కొత్త ఏడాదిలోనైనా ధరలు తగ్గుతాయని ఎదురుచూసిన గోల్డ్ ప్రియులకు షాకిస్తున్నాయి బంగారం, వెండి ధరలు. అంతర్జాతీయ పరిణామాలు, ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడి మార్గంగా బంగారాన్ని ఎంచుకోవటం వెరసి బంగారం, వెండి ధరలు దూసుకెళ్తున్నాయి. జనవరి పది శనివారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదకొండు వందల యాభై రూపాయలు పెరిగి లక్ష నలభై వేల నాలుగు వందల అరవై రూపాయలు పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై ఒక వెయ్యి యాభై రూపాయలు పెరిగి లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు చేరింది. ఇక కేజీ వెండిపై ఏడు వేల రూపాయలు పెరిగి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు పలుకుతోంది. దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో శనివారం బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు లక్ష నలభై వేల ఆరు వందల పది రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది. ముంబై, కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై వేల నాలుగు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పలుకుతోంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై వేల నాలుగు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పలుకుతోంది. కేజీ వెండి ధర లక్ష డెబ్బై ఐదు వేలు పలుకుతోంది. ఈ ధరలు పెరగవచ్చు, తగ్గవచ్చు. బంగారం కొనడానికి వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుంటే మంచిది.